Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అమరావతి మునిగిపోయింది, కృష్ణా కరకట్ట తెగిపోయింది, కృష్ణా నదికి వరదలు వచ్చాయి, 67వ గేటు కొట్టుకుపోయింది. అమరావతి, పొన్నూరు, తుళ్ళూరు, మందడం అన్నీ మునిగిపోయాయి. అమరావతి ఎందుకు పనికిరానటువంటి నగరం. చంద్రబాబు పగటి కలలు కంటున్నాడు తప్పితే అమరావతిని పూర్తి స్థాయిలో నిర్మించడం ఆయన వల్ల కూడా కాదు. మేము ముందే చెప్పాం. అమరావతి అసలు ఎవరి రాజధాని? అమరావతి పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు కూడా, ఇంకా మాట్లాడితే కలలో కూడా అమరావతి కల్లోకి వస్తున్నట్టుంది అమరావతి వ్యతిరేకులకి. ప్రతి చోట కూడా వైఎస్ఆర్సీపీ అంబటి మురళీకృష్ణ అన్న ఒక ఆయన ఉన్నాడు, అమరావతి మునిగిపోయిందని పోస్ట్ పెట్టాడు. అక్కడ ఉన్నటువంటి రైతులు సమాధానం చాలా గట్టిగానే చెప్పారు, పోలీసులు కేసు కూడా నమోదు చేశారు తప్పుడు ప్రచారాలు చేసినందుకు. అయితే ఇక్కడ కొన్ని పచ్చిగా మాట్లాడుకుందామండి. మనం ఇల్లు కట్టుకుంటున్నాం, మీరు నేను కలిసి జాయింట్ వెంచర్ కింద ఒక చక్కటి ఇల్లు కట్టుకుంటున్నాం, ఒక పెద్ద అపార్ట్మెంట్, ఒక 3 ఫ్లోర్లు మీకు, 3 ఫ్లోర్లు నాకు, అంతా కట్టుకుంటున్నాం. కట్టుకుంటున్నటువంటి క్రమంలో పునాదుల కోసం అని చెప్పి భారీగానే గోతులు తీసి పెట్టాం. అసలే వర్షాకాలం, వర్షాకాలం అంటే అలాంటి ఇలాంటి వర్షం కాదు, ఆకాశానికి ఒక పెద్ద బొక్క పడిపోయి ఎలాగా ఓజోన్ పొరకి ఎలాగైతే చిల్లుపడిందో ఎంత ఉంది దాని విస్తీర్ణం అనేది తెలిసిందే కదా. సో దానికి మించిపోయినటువంటి ఒక పెద్ద బొక్క పడిపోయి ఆకాశానికి వర్షం పడిపోతుంది అనమాట. క్లౌడ్ బర్స్ట్, చిన్న చిన్న చినుకులు, నార్మల్గా సాధారణ వర్షపాతం నమోదు కాదు. సాధారణ వర్షపాతం నమోదైతే మనం తీసుకున్నటువంటి పునాదులకి పెద్దంత ఇబ్బంది ఏం రాదు. కాకపోతే కుండపోతగా ప్రతిరోజు కురుస్తుంది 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 కురుస్తూనే ఉంది అనుకోండి భారీ స్థాయిలో, మరి ఆ నీళ్ళన్నీ అక్కడి నుంచి తోడాలి, ఎలా తోడాలి? ఆ పునాదులు పాడైపోతాయి కదా, కామన్ సెన్స్ ఉండాలి కదా. అలాంటిది ఐకనిక్ టవర్స్ నిర్మించే చోట దాదాపు ఎన్ని అడుగులు లోతు అక్కడ పునాది కోసం అని మిగతా బేస్మెంట్ కోసం అని చెప్పి అక్కడ గోతులు తవ్వారు. వాటిలోకి నీళ్ళు వచ్చి, సరే ఎండొచ్చింది నీళ్ళని బయటికి తోడేద్దాం అని చెప్పి ఒక జంబో మోటార్ పెట్టి నీళ్లు తోడుతున్న క్రమంలో మళ్ళీ మబ్బులు పట్టి మళ్ళీ వర్షం పడుతూ ఉంటే నీళ్లతో నిండకేం నిండుతుంది? బుర్రా బుద్ధి ఉండక్కర్లేదు దీని మీద మాట్లాడేటప్పుడు కనీసం. ఐకనిక్ టవర్లు మునిగిపోయాయి. అసలు టవర్లు మునిగిపోయాయి, టవర్కి వేసినటువంటి ఆ పునాదులు ఫౌండేషన్ మునిగింది అక్కడ. ఒకవేళ టవర్లు మునిగిపోయాయంటే నిర్మాణం పూర్తి అయిపోయింది, అమరావతి ఐకన్ టవర్స్ కంప్లీట్ అయిపోయిందని చెప్పి నమ్మేయచ్చు వాళ్ళు చేసేటువంటి ప్రచారానికి. ఇది ఒకటి. అమరావతి పూర్తిగా మునిగిపోయింది, ఎక్కడో అమరావతి మునిగిపోయింది అన్నదానికి మరి వీళ్ళ దగ్గర ఈ సమాధానాలు ఉన్నాయి. పేపర్లో వచ్చింది అమరావతి మునిగింది, లేదంటే ఫలానా రహదారి మునిగింది. మంత్రి నారాయణ గారు ఏదో చెప్పారు, ఏదో ఒక 220 మీటర్ల ఎంతో ఒక బ్రిడ్జి కట్టారట. ఆ బ్రిడ్జి కట్టిన దానికి కింద నీళ్లు పారేటువంటి వ్యవస్థ ఉంది, అక్కడ 24 అడుగుల లోతు ఉంటుంది. ఆ 24 అడుగులు కూడా మట్టితో పూడుకుపోవడం వల్ల పైనుంచి ప్రవహించి నీరు కాస్త బయటకు వచ్చింది తప్ప అమరావతి మునిగిపోవడం కాదని చెప్పారు. కానీ అక్కడ ఆ 24 అడుగుల లోతు అన్నటువంటిదే వీళ్ళకి బలంగా పెట్టుకున్నారు తప్ప మిగతాయి పట్టుకోలేదు. 5 ఏళ్లు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ముంపు రాకుండా ఉండడానికి ఆయన ఏం చేశాడు? ఎందుకంటే 3 రాజధానులు మన సిద్ధాంతం కదా, మూడు రాజధానుల్లో అమరావతి కూడా ఉంది కదా. మరి మునిగిపోయే అమరావతి దగ్గర ఎందుకని ఆయన మిగతా ఏం చేయలేకపోయాడు, లేదా ఏం చేస్తానన్నాడు? అసలు రాజధాని ఎందుకు అమరావతి ప్రకటించాడు? అదేదో వైజాగ్ను కర్నూలు ఒకటే ప్రకటిస్తే అయిపోయింది కదా, 2 రాజధానులు అమరావతి రాజధాని కానే కాదని చెప్పొచ్చు కదా ఆ రోజు. మేము చెప్పాం, ఎందుకంటే మాకు అధికారం ఉండాలి, ప్లస్ మాకు రాజకీయం చేయడం కావాలి కాబట్టి. తర్వాత 5 ఏళ్ళు సీఎంగా అదే అమరావతిలో అసెంబ్లీ సమావేశాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వెళ్ళారు? అమరావతి మునిగిపోతే మరి అప్పుడు కూడా వరదలు భారీగానే బీభత్సంగానే వచ్చాయి కదా, వచ్చినటువంటి నేపథ్యంలో మరి అప్పుడు ఏ విధంగా ఆయన సమావేశాలకు వెళ్ళాడు అనేది తెలియనటువంటి పరిస్థితి. అండ్ ఇంకొకటి, మునిగిపోయే చోట పెద్ద ప్యాలెస్ ఎందుకు కట్టించుకున్నాడు అమరావతిలో? ఎందుకంటే 2019 ఎన్నికల ప్రచారాన్ని మనం చూసాం. అమరావతిలో నేను ఇల్లు కట్టుకున్నాను, ఇల్లు కట్టుకున్నానంటూ ఇల్లు ప్లస్ ఆఫీస్ కార్యాలయం రెండు కూడా పక్క పక్కనే ఉండేలా కట్టించుకున్నటువంటి వ్యక్తి మరి అమరావతి మునిగిపోతుందని తెలిసి ఎందుకని అందులో పెట్టుకున్నాడు ఆయన? సమాధానం లేదు. సో అమరావతి కంటే విశాఖకి ముంపు ఎక్కువ, ముప్పు అనేది ఎక్కువ, సముద్రం తుఫాన్ల వల్ల కానీ వీటి వల్ల కానీ. ప్రిసైజ్లీ చెప్పాలి అంటే కొన్ని నగరాలు మునిగిపోతాయి అని గతంలో రిపోర్ట్ వచ్చింది. సముద్రం వల్ల కొన్ని నగరాలు నీట మునుగుతాయి అంటూ గతంలో వచ్చినటువంటి రిపోర్ట్, అందులో విశాఖపట్నం కూడా ఉంది. ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి అక్కడ మునిగిపోయేటువంటి విశాఖ ఉన్నటువంటి చోట రాజధాని ఎలా పెట్టాలని జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు? ఇవి చాలా మంది సోషల్ మీడియాలో అడుగుతున్నటువంటి ప్రశ్నలు. మరి వీటికి బదులుందా? ఏ ఒక్కదానికైనా బదులుందా జగన్మోహన్ రెడ్డి అనుకో దగ్గర? లేదు, ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఉండదు. ఉండదని తెలిసి ఇలాంటి తలతిక్క క్వశ్చన్స్ అన్ని కూడా ప్రజల్ని అడుగుతుంటారు. సో ఏం చేసినప్పటికీ కూడా అమరావతి మీద ఈ విషయం చమ్మడం మాత్రం ఆపట్లేదు. ఇక ప్రభుత్వం ఏం చెప్తోంది అనేది వాళ్ళకే తెలియాలి, ప్రభుత్వ పెద్దలకే. సో మరి మీరేమంటారు? అమరావతి నిజంగానే నీట మునిగింది అంటారా, లేదు వర్షాలకి నీళ్లు రోడ్డెక్కాయి అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.